నమస్కారం. పూజా విధానంలో దీపారాధనకి ప్రత్యేకమైన ప్రాధాన్యత చెప్పడం జరిగింది. దీపం లక్ష్మీ స్వరూపం కాబట్టి లక్ష్మీ కటాక్షం కలగాలంటే దీపం వెలిగించుకునేటప్పుడు కొన్ని ముఖ్యమైన నియమాలు తప్పకుండా పాటించాలి. ఎప్పుడైనా సరే దీపారాధన చేసుకునేటప్పుడు మన వయస్సును బట్టి ప్రత్యేకమైనటువంటి దీపారాధన కుందులు ఉపయోగించినట్లయితే అద్భుత ఫలితాలు కలుగుతాయి. చిన్న పిల్లలు ఎవరైనా సరే దీపారాధన చేస్తున్నట్లయితే 3 అంగుళాల ఎత్తున్నటువంటి దీపారాధన కుందుల్లో దీపాలు వెలిగించుకోండి. అలాగే వివాహమైనటువంటి యువతీ యువకులు ఎవరైనా సరే, లేదా వివాహం కావలసినటువంటి యువతీ యువకులు ఎవరైనా సరే ఈ వయస్సులో ఉన్నవాళ్ళు దీపాలు వెలిగించుకోవాలంటే 3 నుంచి 6 అంగుళాల ఎత్తున్నటువంటి దీపారాధన కుందుల్లో దీపాలు వెలిగించుకోండి. 50 సంవత్సరాల వయసు దాటిన వాళ్ళైతే కనుక 6 నుంచి 9 అంగుళాల ఎత్తున్నటువంటి దీపారాధన కుందుల్లో దీపాలు వెలిగించుకోండి. ఇలా వయస్సును బట్టి ప్రత్యేకమైనటువంటి ఎత్తున్నటువంటి దీపారాధన కుందుల్లో దీపాలు వెలిగించుకోవటం ద్వారా ఉత్తమ ప్రయోజనాలు సిద్ధింపజేసుకోవచ్చు. అలాగే దీపం వెలిగించుకునేటప్పుడు దీపానికి ఉపయోగించుకునే నూనె సాధ్యమైనంత వరకు పల్చగా కొబ్బరి నూనెలాగా ఉండేలా చూసుకోండి. అప్పుడు మీ పనులన్నీ కూడా తొందరగా పూర్తవుతాయి. దీపారాధనకు ఉపయోగించే నూనె చిక్కగా ఆముదంలాగా ఉన్నట్లయితే మీ పనులు ఆలస్యమవుతూ ఉంటాయి. కాబట్టి సాధ్యమైనంత వరకు పల్చగా కొబ్బరి నూనెలాగా ఉండేటటువంటి నూనెతో దీపాన్ని వెలిగించుకుంటూ ఉండండి. అలాగే దీపారాధన చేయటానికి ఉపయోగించే ఒత్తులు కూడా నల్లగా మురికిగా ఉండకూడదు. పాలలాగా తెల్లగా స్వచ్ఛంగా ఉండాలి. అప్పుడు మీ పనులు తొందరగా పూర్తవుతాయి. ఇతరుల యొక్క సహాయ సహకారాలతో పనులు దిగ్విజయంగా పూర్తి చేసుకోవచ్చు. అలా కాకుండా నల్లగా మురికిగా ఉన్నటువంటి ఒత్తులతో దీపం పెడితే మాత్రం మీ పనులు ఆలస్యం అవుతూ ఉంటాయి. మీరు ఎన్ని ఒత్తులతో దీపం వెలిగించుకున్నా సరే ప్రధానంగా 2 ఒత్తులు మాత్రం దీపారాధన కుందిలో నూనె లోపల కలిసినట్లుగా ఉంచి దీపం వెలిగించుకోండి. ఎన్ని ఒత్తులతో దీపం పెట్టినా 2 ఒత్తులు మాత్రం ప్రారంభంలో కలిసి ఉండాలి. అలా కలిసి ఉండటం అనేది జీవాత్మ పరమాత్మల ఐక్యతకు సంకేతం. అలాగే దీపం వెలిగించుకునే వాళ్ళు ఇంట్లో మిట్ట మధ్యాహ్న సమయంలో దీపం వెలిగించకూడదు. దేవాలయానికి ఈ నియమం వర్తించదు, కానీ ఇంట్లో మాత్రం మిట్ట మధ్యాహ్న సమయంలో ఎట్టి పరిస్థితుల్లో దీపాలు వెలిగించకూడదు. అలాగే ఒకసారి దీపారాధన చేశాక ఆ కుందులు శుభ్రపరచుకోకుండా మళ్ళీ దీపాలు వెలిగించకూడదు. దీపం వెలిగించుకున్నప్పుడు ఒక పళ్ళెంలో దీపారాధన కుంది ఉంచి దీపాన్ని వెలిగించుకోవాలి.
అలాగే దీపం వెలిగించుకున్నప్పుడు ఆ దీపారాధన కుందిలో ఉన్నటువంటి నూనె క్రిందకి కారుతూ ఉండకుండా జాగ్రత్త పడాలి. ఒకసారి దీపం వెలిగించారంటే ఆ దీపాన్ని ఇంకా కదిలించకూడదు. అలాగే దీపం వెలిగించుకునేటప్పుడు కుంకుమ బొట్టు అలంకరణ చేస్తున్నప్పుడు కుంకుమ నూనెలో పడకుండా జాగ్రత్త పడాలి. చుట్టూతా కుంకుమ అలంకరణ చేసుకోవాలి. అలాగే ఈశ్వరుడికి వామ భాగంలో దీపం పెడితే మంచిది. అంటే పరమేశ్వరుడి చిత్రపటము లేదా శివలింగానికి ఎడమవైపు దీపారాధన చేస్తే మంచిది. విష్ణుమూర్తి చిత్రపటాలు, విష్ణుమూర్తి విగ్రహాలకి దక్షిణ భాగం అంటే కుడివైపు దీపాలు వెలిగించుకుంటే మంచిది. అమ్మవారి చిత్రపటాలు, అమ్మవారి విగ్రహాలైతే అభిముఖంగా ఎదురుగా దీపాలు వెలిగించుకుంటే మంచిది. కాబట్టి పరమేశ్వరుడి పూజ చేసేటప్పుడు ఎడమవైపు, విష్ణువు పూజ చేసేటప్పుడు కుడివైపు, అమ్మవారి పూజ చేసేటప్పుడు సరిగ్గా అభిముఖంగా ఎదురుగా దీపాలు వెలిగించుకుంటే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. అలాగే నువ్వుల నూనెతో దీపారాధన చేసేవాళ్ళు సాధ్యమైనంత వరకు ఎడమవైపు దీపారాధన కుందులు ఉండేలాగా దీపాలు వెలిగించుకోండి. ఆవు నెయ్యితో దీపారాధన చేసేవాళ్ళు సాధ్యమైనంత వరకు కుడివైపు దీపారాధన కుందులు ఉండేలాగా దీపాలు వెలిగించుకుంటూ ఉంటే మంచిది. అలాగే దీపారాధన చేసేటప్పుడు ఒక ప్రత్యేకమైనటువంటి శ్లోకం చదువుకుంటూ దీపారాధన చేయటం ద్వారా సమస్త శుభాలు చేకూరతాయి. ఆ శ్లోకం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. భక్త్యాదీపం ప్రయచ్చామి దేవాయ పరమాత్మనే త్రాహిమాన్ నరకాద్ఘోర దివ్యజ్యోతిర్నమోస్తుతే. ఇది శ్లోకం. ఈ శ్లోకంలో ఉన్న అర్థం ఏంటంటే, భక్త్యాదీపం ప్రయచ్చామి దేవాయ పరమాత్మనే, సాక్షాత్తు పరమాత్మ స్వరూపమైనటువంటి దీపాన్ని నేను భక్తితో వెలిగిస్తున్నాను. త్రాహిమాన్ నరకాద్ఘోర, భయంకరమైనటువంటి నరక బాధలు పోగొట్టి నన్ను రక్షించేటటువంటి దివ్యజ్యోతిర్నమోస్తుతే, ఈ జ్యోతికి నమస్కారం అని చెప్పటమే ఈ శ్లోకంలో ఉన్న అర్థం. కాబట్టి రోజు దీపం వెలిగించుకునేటప్పుడు ఈ శ్లోకం చదువుకుంటే గనక ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. కేవలం ఒత్తులతో మాత్రమే కాకుండా వస్త్రాలనే ఒత్తుల్లాగా చేసి కూడా దీపాలు వెలిగించుకోవచ్చు. అలా వెలిగించుకోవటం ద్వారా కూడా విశేషమైన శుభ ఫలితాలను సిద్ధింపజేసుకోవచ్చు. దీపారాధన చేసేటప్పుడు ఈ ముఖ్యమైన నియమాలు పాటిస్తూ దీపారాధన చేయటం ద్వారా దీపం లక్ష్మీ స్వరూపం కాబట్టి లక్ష్మీ కటాక్షానికి సులభంగా పాత్రలు కావచ్చు. దీపారాధన చేసేటప్పుడు ఏ శ్లోకం చదువుకుంటే ఉత్తమ ఫలితాలు కలుగుతాయో ఇంకొకసారి చూద్దామా మరి. భక్త్యాదీపం ప్రయచ్చామి దేవాయ పరమాత్మనే త్రాహిమాన్ నరకాద్ఘోరాత్ దివ్యజ్యోతిర్నమోస్తుతే. శ్లోకం చదువుకోండి, నియమాలు పాటిస్తూ దీపారాధన చేయండి, సమస్త శుభాలను సిద్ధింపజేసుకోండి. స్వస్తి.